Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేను ఈరోజు దోసకాయ టమాటా క్యారెట్ కర్రీ చేస్తున్నాను. ఆయిల్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ తాలింపు గింజలు వేసుకుంటున్నా, జీలకర్ర వేసుకున్నా. తాలింపు అయితే కాలింది. క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫస్ట్ అవి అయితే వేసుకున్నాను. కొంచెం క్యారెట్ వేగనిచ్చుకున్నాం. ఫస్ట్ కొంచెం క్యారెట్ ఫ్రై అవ్వాలి. కొంచెం క్యారెట్ ఫ్రై అయినాక దోసకాయ ముక్కలు వేద్దాం. క్యారెట్ అయితే ఫ్రై అయింది ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుందాం. క్యారెట్ అన్ని కూరల్లో వేసుకోవచ్చు. నేను అప్పుడప్పుడు ఇలానే చేస్తాను. ఏ కర్రీలోనైనా ఒక క్యారెట్ వేసుకుంటే మన కళ్ళకు మంచిది కదా క్యారెట్. క్యారెట్ ఒట్టిదే కాకుండా కూడా ఇలా కర్రీస్లో వేసుకోవచ్చు. మనం ఏ కర్రీ చేసుకున్నా కర్రీలో క్యారెట్ వేసుకుంటే సరిపోతుంది. క్యారెట్ అయితే ఫ్రై అయింది. అందులో దోసకాయ ముక్కలు వేసుకుందాం. దోసకాయ కూడా కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. దోసకాయ వేసుకొని కొంచెం మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిద్ది. దోసకాయ అయితే వేసాను. అయితే మూత పెట్టుకుందాం మనం కర్రీ మీద. కాస్త మగ్గిద్ది కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్? దోసకాయ అయితే మగ్గింది ఫ్రెండ్స్.
ఇది మసాలా కారం, ఎల్లిపాయ కారం అంటారు దీన్ని. ఈ మసాలా కారంలో దీనిలో జీలకర్ర, మెంతులు, ధనియాలు అన్నీ వేయించుకొని కలుపుకుంటాం, ఎల్లిపాయలు అవి. ఇది మసాలా కారం. ఇది టూ స్పూన్స్ వేసుకుందాం. దీన్ని ఒకసారి కలుపుకుందాం. టమాటా కూడా వేసుకుందాం. టమాటా ఎక్కువ వేయలేదు, రెండు టమాటాలు వేసాను. టమాటా వేసిన తర్వాత మనం వెంటనే గరిటతో కలపకూడదు. మనం గరిటతో కలిపామంటే టమాటా ముక్క తొందరగా మెత్తబడదు. మనం కలుపుకున్నా ఉన్నాం అనుకో టమాటా ఊరికే మెత్తబడిపోయిద్ది. కాసేపు మూత పెట్టుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకొని స్టవ్. చూసారు, ఇప్పుడు కొంచెం ముక్క మెత్తబడింది. ఇప్పుడైతే టమాటాని కలుపుకుందాం. క్యారెట్ మనం ఏ కర్రీ చేసినా వేసుకోవచ్చు, పులుసుల్లో, ఫ్రైలో, ఏ కర్రీలోనైనా వేసుకోవచ్చు క్యారెట్. దోసకాయ ఊరికే మెత్తబడిపోయింది కదా, అందుకే ఫస్ట్ క్యారెట్ వేయించుకుందాం. టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. మళ్ళీ కర్రీ అయితే ఒకసారి మూత తీసి చూద్దాం. కొంచెం వాటర్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. దోసకాయ టమాటా కర్రీ అందరికి ఇష్టం ఉండదు కదా, సూపర్గా ఉండిద్ది. రోటీకి, రైస్లోకి సూపర్ కర్రీ. క్యారెట్ వేసుకున్నాం కాబట్టి సూపర్గా ఉండిద్ది. ఎంతో సింపుల్గా ఫాస్ట్గా తయారయ్యే కర్రీ ఇదొక్కటే, దోసకాయ టమాటా కర్రీ. టేస్ట్ కూడా అంత అదిరిపోయేలాగా ఉంటుంది. రోటీలోకి అయితే చాలా బాగుండిద్ది.
మీరు ఒకసారి ట్రై చేయండి. క్యారెట్ దోసకాయ టమాటా కర్రీ కర్రీ అయితే రెడీ. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. ఓకేనా? నా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. కర్రీ సింపుల్గా అయిపోయే కర్రీ, టేస్టీగా ఉండే కర్రీ. రోటీలోకి అయితే అదుర్స్, రైస్ కన్నా రోటీలో సూపర్. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తిమీర అయితే లేదు ఫ్రెండ్స్, అయిపోయింది, అందుకే వేయలేదు. సూపర్గా ఉంటుంది కర్రీ మాత్రం. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్త వాళ్ళు అయితే సబ్. ఓకే ఫ్రెండ్స్, దోసకాయ టమాటా carrot curry ready. Bye friends, bye bye.